నేను అన్నం వండుకున్నాను కదా, విజిల్ కూడా వచ్చాయి. చెప్పాను కదా, చాలా ఈజీ. చాలా అంటే అన్నం వండుకోవడం చాలా ఈజీ అని చెప్పాను. మీరు వినాలి, వినకపోతే ఎలా? చూసారా ఎంత చక్కగా పెట్టుకుంటున్నాను. ఎంత ఈజీ. నాకైతే మా ఫ్రెండ్ పప్పు వేసింది, పప్పు అన్నం తింటాను, ఇది సరిపోతుంది నాకు. ఇలా కుక్కర్లో రైస్ పెట్టుకొని పెరుగన్నం తినొచ్చు, పెరుగు వేసుకొని పెరుగన్నం తినొచ్చు. ఎంత బాగుంటుంది తింటే. ఊరికి ఎప్పుడు బయట తింటామంటారు అందరూ. బయట తింటే మళ్ళీ గ్యాస్ట్రిక్ లావ్ అయిపోతున్నాము అని అనేసి ఏడుస్తున్నాము. ఊరికే మీకు ఇది ఒక అలవాటు అయిపోయింది. No problem. పప్పు మన ఆయుధం రెడీ చేసుకున్నాం. ముందు పప్పు టేస్ట్ చేద్దాం, చాలా బాగుంటుంది. నా ఫ్రెండే వండింది. ఈ పప్పు అన్నం ఎంత బాగుంటుంది తెలుసా? కొంచెమే తిందాం, మనం టేస్ట్ చేయాలి కదా. పాలకూర పప్పు నోరు ఊరిపోతుందా మీకు? వావ్, చాలా బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది. Thank you Sandhya. కావాలా? చాలా బాగుంది. నేనే అన్నం వండుకున్నాను, నేనే పెట్టుకున్నాను, పప్పు వేస్తున్నాను. ఇలా తినడానికి ఏమైంది మీకు? ఈరోజు నన్ను మర్చిపోవద్దు. మన ఆరోగ్యం మన దగ్గరే భద్రంగా ఉంటుంది, ఓకేనా? డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. Bye, good night, thank you.